నాంపల్లి మండలం టీపీ గౌరారం గ్రామంలో 100 సంవత్సరాలు కలిగిన శివాలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చిన గ్రామ సర్పంచ్ ముమ్మిడి లక్ష్మీ ప్రసన్న నర్సిరెడ్డి గత 4 సంవత్సరాల నుండి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన సొంత నిధులతో గుడి నిర్మాణం చేశారు. ఈ సంవత్సరం ఈ రోజు రాత్రి 8:05 శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ పరమశివుని ఆజ్ఞ గ్రామ ప్రజలందరిపై కటాక్షించి పాడి పంటలతో విరజిల్లాలని శివపార్వతిని కోరుకుంటున్నాం. కార్యక్రమంలో గ్రామ ప్రజలు ఉన్నారు.
రాత్రి 9 గంటలకి శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. కావున అందరూ వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా శివపార్వతుల ఆశీస్సులు గ్రామ ప్రజలపై అందరిపై ఉండి గ్రామాన్ని ఇంకా చల్లగా చూడాలని మనస్ఫూర్తి.
మాకు ఎంతో అండగా ఉండి మంచి ధైర్యం ఇచ్చి కృషి చేస్తున్నారు కాబట్టి మాకు ఇదే విధంగా ఎల్లవేళ కాపాడాలని ఆ శివుని దయ వల్ల ఇవే మా ఊరి గ్రామాన్ని కాపాడాలని మేము ఎల్లవేళ ఆశిస్తున్నాం.
టీపీ గౌరారం గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ విచ్చేసిన విలేకరులకి మరియు నాతోటి నాయకులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ గుడి వచ్చేసి వందల సంవత్సరాల నుంచి మా ఊర్లో ఉన్నది. దీన్ని ఒక 4 సంవత్సరాల క్రితం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు తన సొంత నిధులతోని ఈ పునరుద్ధరించడం జరిగింది. యాక్చువల్ అయితే ఈరోజు first starting day Rajagopal sir వాళ్ళ దంపతులు కూడా రావాల్సి ఉండే, వేరే కార్యక్రమం మునుగోడులో ఉండబట్టి రాలేకపోయినారు. ఇప్పుడు గ్రామ ప్రజల కోసము, గ్రామ శ్రేయస్సు కోసము ఈ కళ్యాణం చేయాలని సంకల్పించి ఈ కళ్యాణం చేయడం జరుగుతున్నది. నెక్స్ట్ టైం ఇంకా ఘనంగా చేస్తామని మీ అందరికీ విన్నవించుకుంటున్నాము. నెక్స్ట్ టైం ఖచ్చితంగా పెద్దవారి సహకారం అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి ప్రయత్నం చేస్తాము. మండలంలో ఒక ఆదర్శవంతమైన విలేజ్గా దిద్దడం కోసం ఈ రకమైన డెవలప్మెంట్ మేము చేయడం జరుగుతుంది.
రోజు కళ్యాణం.